తుఫాను వల్ల వారం రోజుల నుండి ఒంగోలు ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్న శంఖవాణి గ్రామాన్ని అధికారులు పట్టించుకోవటం చాలా బాధాకరమని ఒంగోలు వైసీపీ అసెంబ్లీ ఇంచార్జ్ చుండూరు రవిబాబు అన్నారు శంఖవాని కొంట వెళ్లే రహదారి తుఫాన్ వల్ల కొట్టుకుపోవడంతో ఊర్లోకి వెళ్లాలన్నా రావాలన్నా రహదారి లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బంది గురవుతున్నారని అంతేగాక వారం రోజుల నుంచి నీరు లేక గ్రామస్తులు తీవ్ర ఇబ్బంది గురవుతున్నారన్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి వారికి రహదారి నిర్మించి మంచినీరు సౌకర్యం కల్పించాలన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్ సిపి రాష్ట్ర నాయకులు జూపుడి ప్రభాకర్ కొత్తమండ మండల అధ్యక్షులు లంకపుత అంజిరెడ్డి నగరపేట అధ్యక్షులు కటారి శంకర్ ఆళ్ల రవీంద్ర రెడ్డి తదిరబాబు ఉన్నారు பக்க <laughs> 3 ஆ இப்போ வந்து பாண்டைய பக்க நம்ம பைப்பு அங்கங்கலாம் ஆமா வீவேட்டி பைப்புல அப்படியே যাই இருந்து இருந்து சேருங்க 108 காரே பட்டி 146 தடவலாம் பாயா சரி அங்கங்கலாம் அங்கங்கலாம் కొత్తపట్నం మండలంలోని శంకువారిగుంట గ్రామానికి మా పార్టీ తరఫున పెద్దలు జూపుడు ప్రభాకర్ గారు మండల అధ్యక్షులు లంకపోత అంజిరెడ్డి గారు పార్టీ సీనియర్ నాయకులు ఆళ్ళదేవేందర్ రెడ్డి గారు కటారి శంకర్ గారు మరియు ఇతరులందరం కలిసి ఈ తుఫాను బాధితుల్ని పరామర్శ కోసం ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ మొన్న ముంతా తుఫాన్కు వచ్చిన వరద కారణంగా బ్రిడ్జి పక్కన ఉన్న అప్రోచ్ రోడ్డు ఏదైతే సైడ్ డైవర్షన్ కోసం వేశారో అది కట్ అయిపోయి రోడ్డు మొత్తం తెగిపోయి ఊరు ఐసోలేట్ అయిపోయింది అంటే ఊరు చుట్టూ నీళ్లు చేరి ఊర్లో వాళ్ళు బయటకు రాకుండా బయట వాళ్ళు ఊళ్ళోకి కుదరకుండా అది ఒక దీవిలాగా తయారైతే వాళ్ళు నిన్న ఒక రోజు ఏదో మూడు రోజులు నాటి జరిగితే నిన్నొటి రోజు మాత్రం అధికారులు వచ్చి భోజనం వస్తే ఏర్పాటు చేశారంట అక్కడ మంచినీళ్ళు గ్రామానికి పోవాల్సిన మంచినీరు పైపు లైన్ కూడా తెగిపోయింది ఊళ్ళో ప్రస్తుతానికి మంచినీళ్ళు లేవు రేషన్ మాత్రం చౌక బియ్యం ఇచ్చినట్టున్నారు మనిషికి ఒక ఇంటికి ఒక ఐదు కేజీ లెక్క మేము దాంట్లో భాగంగా అందరికీ వెజిటబుల్స్ కందిపప్పు ఇంటికి ఒక కేజీ లెక్కన మా పార్టీ ధర అనుకుంటున్నాం ప్రభుత్వం ఇటుకుండా అధికారులు తిరుగుతూ రెండు మూడు రోజులుగా తిరుగుతూ ఈ ఊరే కనపడినట్టుగా వ్యవహరించడం ఇది రాజకీయ కారణంగా భావించాల్సి వస్తుంది ఊళ్ళో మనుషులు మనుషులు కాదా మిగతా సమాజానికి శంకువారి ఉంటే ఒంగోలు పక్కనే ఉంటే దీనికి సంబంధం లేనట్టుగా వ్యవహరించడం కూడా చాలా తప్పుగా మేము భావిస్తూ ఉన్నాం మా వంతుగా మేము నిత్యావసర వస్తువులు అందించాలనే ఉద్దేశంతో వచ్చాం దిస్ఇస్ జూపడి ప్రభాకర్ రావు శంకువారి గుంట గ్రామ వాస్తవనం ఈ వరదలు ఎలవలు మా ఊరికి కొత్త ఏం కాదు కానీ కానీ ఇటీవల వచ్చినటువంటి ఈ మౌంద తుఫా తుఫాన్ ఏదైతే ఉందో ఈ సైక్లో కనీ విని ఎరిగిన రీతిలో మెయిన్ రోడ్డుకి ఒంగోలు కొత్తపట్నం రోడ్డుకి సైడ్గా రైట్ సైడ్ ఉండే మా విలేజ్ని మొత్తాన్ని మా ఊరికి వేసుకున్న రోడ్డుకి ఒక బ్రిడ్జి ఉంటే ఆ బ్రిడ్జిని కూడా ఈ పెద్దవాగు దగ్గర టోటల్గా కట్ అయిపోవటం జరిగింది దీని ద్వారా గ్రామంలో ఉన్నటువంటి గ్రామస్తులు దాదాపు ఒక నూట యాభై రెండు వందల కుటుంబాలు ఐసోలేట్ అయిపోయి రోడ్డుకి రావటానికి ఏమాత్రం అవకాశం లేదు గ్రామంలో చాలా మంది ముసలి వాళ్ళు పిల్లలు లేస్తే కూలికి వెళ్ళేటటువంటి కుటుంబాలు ఇవన్నీ కూడా కూలి పనులు దొరక్క దాదాపు ఒక వారం రోజుల నుంచి ఈ తుఫాను ప్రభావం వల్ల ఇళ్లలోనే ఉండిపోవడం జరిగింది ఊర్లోకి వెళ్దామంటే సగం దూరం వచ్చి మేము కూడా మామూలుగా బురదలో కూడా వెళ్ళగలం కాని ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దకు విరిగిపోయింది ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పాలంటే దీన్ని అధికారులతో ఇప్పుడే నేను కలెక్టర్ తోటి రాజ్బాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది మోస్ట్ ఆఫ్లీ కలెక్టర్ గారు వాళ్ళ టీంను కూడా పంపిస్తాడు లేకపోతే తను కూడా వచ్చి చూడొచ్చు ఇప్పుడు నాతోటి తీసుకొద్దాం అనుకుంటే ఆయన వేరే పనుల మీద గిద్దలూరు ప్రాంతంలో ఉన్నా అని చెప్పాడు సో ప్రభుత్వం గా ఫర్గట్ అబౌట్ పొలిటీషియన్స్ ప్రభుత్వం ఈ సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ని మా ఊరి మీదగానే కొత్త బట్టం ఈత ముక్కల దాకా పోయామని చెప్తున్నారు కానీ ఒక ఊరు గళ్ళితో వాడ మాలపల్లె ఊరికి దూరంగా రోడ్డుకు దూరంగా విసిరేసినట్టు ఉండిపోతే ఒక దీవిలాగా వరద మొత్తం పొలాలు మొత్తం నీళ్ళై ఉన్నాయి లోపల మనుషులు ఉండిపోయారు పశువులు ఉన్నాయి ముసలి వాళ్ళు ఉన్నారు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళని ప్రభుత్వం పట్టించుకోకపోవటం ఇది చాలా విచారించదగ్గ అంశం దీన్ని అవసరమైతే నేను ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పర్సనల్ కూడా మాట్లాడతాను వాటర్ లైన్ మంచినీళ్ళ లైన్ కూడా టోటల్ గా తెగిపోవడం జరిగింది సో ఫుడ్ అంటమా ఏదో విధంగా బతుకుతారు కానీ లో ఇలాంటి ఐసోలేటెడ్ ఏరియాస్ ఆదుకోవడానికి ప్రభుత్వం ఇచ్చే కనీసం డబ్బులు కూడా ఈ ఊరి మీద ఏమాత్రం ఖర్చు పెట్టినట్టుగా కనపడటం లేదు అదే ఎంఆర్ఓ గారితో మాట్లాడితే మొన్న భోజనం పెట్టామండి ఏదో పెళ్లి భోజనం పెట్టినట్టు మాట్లాడినట్టు కనబడుతుంది మా ఆంజిరెడ్డి గారితో సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బొంగోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవన్న అదేవిధంగా ఈ మండలం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆంజిరెడ్డి గారు మామూలుగా నేను కలెక్టర్తో మాట్లాడుతూ ఉంటే ఆయన ఎంఆర్ఓతో మాట్లాడితే సార్ సార్ మొన్న వాళ్ళు భోజనం పెట్టాం సార్ అంటున్నా ఆవిడ ఒకసారి ఎవడో చూడండి ఒక మూడు భోజనం పెట్టిందో రెండు తర్వాత రవీందర్ రెడ్డి గారు మా ఊర్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు శంకరన్న ఇంకా మిత్రులందరం కూడా కలిసి రావడం జరిగింది ప్రభుత్వం గా దీని మీద స్పందించి ఈ రోడ్డు గా నాకు తెలిసి ఒక వంద టిప్పర్ల మట్టి అయితే ఈ రోడ్డు కంప్లీట్ అవుతుంది రాకపోకలు ఉంటాయి గవర్నమెంట్ పెద్ద డబ్బులు కూడా ఉండదు కలెక్టర్కి నేను సపరేట్గా మళ్ళీ చెప్తాను కలెక్టర్ గారు కూడా ఈ మెసేజ్ తీసుకునే వెంటనే తను కూడా రావాలని కోరుతూ ఉన్నాం సైక్లోన్ ఫండ్స్ ఆల్రెడీ గవర్నమెంట్ కొంత రిలీజ్ చేసినట్టుగా కనబడుతోంది సో వాటిని ఇక్కడ ఉపయోగించాలని ఇలాంటి ఊర్లో ఇంకా ఎక్కడైనా ఉంటే జిల్లాల్లో వాటిని కూడా చూడండి ఈ ఊరిని కూడా చూడండి మా ఊరిది ప్రత్యేకంగా ఇది వార్తల్లో తీసుకెళ్తున్నామని కాదు కానీ జస్ట్ ఎయిట్ కిలోమీటర్స్ అవే ఫ్రమ్ ది ఒంగోలు హెడ్ క్వార్టర్ దర్ ఇస్ ఎ బిగ్ లైన్ సో ఐ మీన్ సూరారెడ్డిపాలెం టూ ఈత మొక్కల దానికి సైడ్ లో రైట్ సైడ్ ఉండే విలేజ్ ఇది డిస్కనెక్ట్ అయిపోయింది లో ఏరియల్ సర్వే చేసుకున్న వాళ్ళకి ఇది కనపడుద్ది కానీ ఆ ఏరియల్ సర్వే తిరిగిన వాళ్ళు ఇటు తిరిగి వచ్చారా ఇటు రాలేదండి ఏరియల్ అంటే ఏరియల్ సర్వే అంటే దాన్ని తిరుగుతుంటారు కదా సో వీళ్ళు ఎవరు రాలేదట రావాలని మా ఊరు కూడా కోరుకుంటా ఉన్నారు ముందుగా చెప్పినట్టుగా ఈ ఎలవలు ఈ వరదలు మా ఊరికి కొత్తగా మేము చిన్నప్పటి నుంచి నెక్కర్లు వేసుకుని ఇంట్లో ఈదుకుండా తిరిగిన వాళ్ళమే కానీ ప్రోగ్రెస్ అవుతున్నట్టుగా డెవలప్మెంట్ జరుగుతున్నట్టుగా రోడ్లు వేసిన తర్వాత తెగిపోతే వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇలాంటి జరిగితే యుద్ధ ప్రాతిపదిక మీద కలెక్టర్ని తర్వాత ఇక్కడున్న నాయకుల్ని తీసుకొచ్చేవాళ్ళం ఇప్పుడు రవెన్ వచ్చాడు ఆయన ఏం చెప్తున్నా అంటే ఇన్ఛార్జ్ ఒంగోలు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరమైతే నేనే రేపు బియ్యం సరుకులు కూరగాయలు అన్ని పంపించేస్తాను అంటాడు ఒక వ్యక్తి ఎంతకాలం చేయగలుగుతారు సో ఇన్స్టిట్యూషన్ ప్రభుత్వం ఆదుకోవాలి ప్రభుత్వం దీనిలోకి రావాలి కాబట్టి కలెక్టర్ అండ్ ఈ టీమ్ అండ్ అస్ వెల్ యాజ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద షుడ్ కమింగ్ టు ఫార్వర్డ్ అండ్ ఈ విలేజ్ ని ఇమిడియట్ గా అదుకోవాలని కోరుతున్నాను ఇప్పుడు